హలో అండి, ఈరోజు Egg Noodles ఎలా తయారు చేయాలో చూద్దామా. దానికి కావాల్సినది ఫస్ట్ Noodles ని అయితే ఇలా ఉడ ఉడకబెట్టుకొని పక్కనైతే పక్కన పెట్టేసుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అందులో ఒక టూ త్రీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన క్యారెట్, ఆనియన్ ముక్కలు, క్యాబేజీ, క్యాప్సికమ్ వేసుకొని వీటిని అయితే ఒక నైంటీ పర్సెంట్ వరకు అయితే దీన్ని అయితే fry చేసుకోవాలి. ఇవి ఇలా fry అయిన తర్వాత ఇందులోనికి రెండు మూడు కరివేపాకు వేసుకొని ఒక నిమిషం పాటు fry చేసుకోవాలి. ఇలా fry అయిన తర్వాత ఇందులోనికి అయితే టూ ఎగ్స్ అయితే వేసుకోవాలండి. టూ ఎగ్స్ వేసుకొని ఒక నిమిషం పాటు అలాగనే ఉంచుకొని ఎగ్స్ కూడా ఒకవైపుకి ప్యాన్ పెట్టుకొని అయితే వీటిని మంచిగా fry చేసుకోవాలి. ఎగ్ని అయితే వీడియోలో చూపించే విధంగా అయితే fry చేసుకోవాలండి. అంతా ఇలా fry ఎగ్ అనేది మంచిగా fry అయిన తర్వాత ఇప్పుడు పక్కన పెట్టుకున్న వెజిటేబుల్ అంతా కలుపుకొని మరొక మూడు నిమిషాల పాటు దీన్ని బాగా fry చేసుకోవాలి. ఇలా fry చేసుకున్న తర్వాత ఇందులోనికి ముందుగా ఉడికించి పెట్టుకున్న Noodles ని అయితే వేసుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి. అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకొని బాగా అయితే ఇది కలుపుకోవాలి. సేమ్ మన రెస్టారెంట్ స్టైల్లో భలే ఉంటుందండి టేస్ట్ అయితే. అంతా ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనికి కొంచెం red chilli sauce, soya sauce అని నేను ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకున్నాను. తర్వాత మ్యాగీ మసాలా వేసుకోవాలి. ఇది మన మ్యాగీ ప్యాకెట్లో రావచ్చు, లేదా బయట అయితే మనకు దొరుకుతుంది. అది వేసుకొని మొత్తం అయితే కలుపుకోవాలండి. మసాలా Noodles మంచిగా పట్టేలా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకోలేకపోతే మన స్పోక్ స్పూన్స్ ఉంటాయి కదా, వాటితోని నా వీడియోలో చూసిన విధంగా అయితే కలుపుకోవాలి. మొత్తం ఇట్లా మ్యాగీ పట్టేలా కలుపుకుంటే మనకి ఎంతో tasty tasty yummy yummy fifteen ten మినిట్స్లో రెడీ అయ్యే Egg Noodles రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. Thank you for watching.